శిక్షణతోనే నైపుణ్యం పొందుతారని, తద్వారా ప్రభుత్వ ఫలాలు ప్రజలకు విజ్ఞతతో చేరవేస్తారని చేబ్రోలు తహసీల్దార్ గోపాలకృష్ణ అన్నారు. గుంటూరు జిల్లా చేబ్రోలు పరిషత్ కార్యాలయంలో గురువారం స్థానిక ప్రజాప్రతినిధులకు, సచివాలయ ఉద్యోగులకు జీపీడీపీ ట్రైనింగ్ జరిగింది. కార్యక్రమానికి ఈఓపీ ఆర్డీ శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎంఆర్ఓ గోపాలకృష్ణ మాట్లాడుతూ ట్రైనింగ్ లోనే ప్రభుత్వ ఉన్నతాధికారులు మార్గదర్శకాల క్రింద ఉద్యోగులకు అర్థమై ప్రజలకు మంచి సేవలను అందిస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల సమైక్య అధికారి శ్రీనివాసరావు, సూపరింటెండెంట్ ఉమాదేవి పాల్గొన్నారు.
నమస్కారం. ఇట్లా ఒక ట్రైనింగ్ సెషన్ పెట్టి మీకు ఓరియంటేషన్ కల్పించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు రకరకాల సబ్జెక్టులు, రకరకాల అంశాల్లో అన్ని కేడర్లో ఉద్యోగస్తులు బాగా బిజీగా ఉన్న మాట వాస్తవం. ఇక్కడ వాళ్ళలో చాలామంది విలేజ్లుగా ఉండొచ్చు, లేకపోతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ చేస్తూ ఉండుండొచ్చు మనం బై which of post. ఈ క్రమంలో అసలు ఏ పని బాగా సవ్యంగా జరగాలి అన్నా ముందు బేసిక్గా ఒక ట్రైనింగ్ సెషన్ అయితే జరగాలి. ఆ ట్రైనింగ్ సెషన్ మనం ఎంత శ్రద్ధగా విన్నాము అనే దాన్ని బట్టి ఎగ్జిక్యూషన్ బాగుంది. ట్రైనింగ్ సెషన్ అంతా బోరింగ్గా ఫీల్ అవుతా, ఏదో చెప్తున్నారులే ఇవన్నీ చాలా చూసేసాం, అబ్బా ఎన్ని ట్రైనింగ్ క్లాసులు పోలేదు మనం, ఇట్లా కనుక మనం రిసీవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు చెప్పేది మనకి పెద్దగా బ్రెయిన్ రిసీవ్ చేసుకోదు. తర్వాత ఫీల్డ్లో ఎగ్జిక్యూషన్ చేయాల్సి వచ్చినప్పుడు ఏదైనా విషయం ఆటోమేటిక్గా డల్ అయిపోతుంది. దాని ఇంపాక్ట్ సొసైటీ మీదకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనం పర్ఫెక్ట్గా నేర్చుకోలేదో ఏదైనా సరే ఒక విషయాన్ని పూర్తి అవగాహన మనకి ఎప్పుడైతే లేదో ఆ రోజు మనం సక్సెస్ఫుల్గా పని చేయలేక ఆ పని వల్ల వచ్చే ఫ్రూట్స్ ఎవరికైతే అందాలో అవి అందవు. ఆ అందడంలో క్వాలిటీ ఉండదు, లేకపోతే అందమని పూర్తిగా చెప్పలేకపోయినా క్వాలిటీ ఉండదు మనం చేసే పని. కాబట్టి ఇట్లాంటి ట్రైనింగ్ సెషన్స్ ఏదైనా కావచ్చు. ఇప్పుడు గ్రామ పంచాయతీ డెవలప్మెంటల్ ప్లాన్, 4 రకాల కమిటీస్, ఆ కమిటీస్ ఎవరెవరు ఏ కమిటీ చేయాలి, ఎవరు సూపర్వైజరీ చేయాలి, దాన్ని ఎలా అల్టిమేట్గా డెవలప్మెంట్ జరగాలి అనేది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. మీ అందరికీ తెలిసే ఉంటుంది, చిన్నప్పుడు బాగానే ఈ హిస్టరీ ఇది చదువుకుంటా ఉంటే.